ఒక కాంబినేషన్ రిపీట్ కావాలి అంటే ఆ కాంబినేషన్లో వరుసగా హిట్లు వచ్చి ఉండాలి. వాళ్ల కాంబినేషన్లో ప్రతిసారీ అభిమానులను సర్ప్రైజ్ చేసే అంశాలు ఉండాలి. అప్పుడే ప్రేక్షకులు ఆ కాంబినేషన్ని తెరమీద మళ్లీ మళ్లీ చూడాలి అనుకుంటారు. అలా తెలుగు సినీ పరిశ్రమలో సూపర్ హిట్ కాంబినేషన్ అనిపించుకున్న హీరో దర్శకుడి కాంబినేషన్ సూపర్ స్టార్ కృష్ణ, KSR దాస్. వీరిద్దరి కాంబినేషన్లో 31 సినిమాలు రూపొందాయి. తెలుగు సినీ చరిత్రలో ఇదొక అద్భుతమైన రికార్డు. దాదాపు 100 సినిమాలకు దర్శకత్వం వహించిన KSR దాస్ వాటిలో 31 సినిమాలు కృష్ణగారితోనే తెరకెక్కించారు. 31 సినిమాలు అంటేనే వాళ్ల కాంబినేషన్ ఎంతటి సక్సెస్ సాధించిందో ఊహించవచ్చు. లోగుట్టు పెరుమాళ్ల కిరుక సినిమాతో తొలిసారిగా మెగాఫోన్ పట్టుకున్నారు KSR దాస్. ఇక కృష్ణ హీరోగా KSR దాస్ తెరకెక్కించిన తొలి చిత్రం టక్కరి దొంగ చక్కని చుక్క. ఈ సినిమాతోనే వీరిద్దరి సక్సెస్ జర్నీ ప్రారంభమైంది. కౌబాయ్ గెటప్, గుర్రాలు చేజింగులు, నిధి కోసం వేట ఇలా తెలుగు సినిమాకు కొత్త కమర్షియల్ ఫార్ములాను పరిచయం చేశారు hero Krishna, director KSR Das. Telugu తెరపై కౌబాయ్, జేమ్స్ బాండ్ చిత్రాలను ఎక్కువగా రూపొందించిన సూపర్ డూపర్ కాంబినేషన్. వీళ్ల కాంబినేషన్లో వచ్చిన కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు ఓ చరిత్ర. ఈ సినిమా తెలుగులోనే కాదు, ఇతర భారతీయ భాషల్లో కూడా సంచలనం సృష్టించింది. అంతేకాదు, ఇంగ్లీష్లోకి అనువాదం చేయబడిన తొలి తెలుగు సినిమా కూడా ఇదే కావడం విశేషం. అందుకే వీరి కాంబినేషన్ కోసం అభిమానులు ఎదురుచూసేవారు. ఎప్పటికప్పుడు అభిమానుల అంచనాలను దాటుతూ మరిన్ని విజయాలను అందుకున్నారు hero Krishna, director KSR Das. Black and white కాలం నుంచి మొదలైన వీరి ప్రయాణం కలర్ సినిమాలలోనూ అప్రతిహతంగా కొనసాగింది. అందుకే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ హిట్ దర్శక హీరోల కాంబినేషన్ అంటే KSR దాస్, సూపర్ స్టార్ కృష్ణదే. వీరి కాంబినేషన్లో రూపొందిన 31 సినిమాల వివరాలను, వాటి విజయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. టక్కరి దొంగ చక్కని చుక్క. రవిచిత్ర ఫిల్మ్స్ బ్యానర్పై వైవి రావు ఈ సినిమాను నిర్మించారు. విజయ నిర్మల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1969వ సంవత్సరం మే నెల 16వ తేదీ విడుదలై హిట్ చిత్రంగా నిలిచింది. 2. ప్రేమజీవులు. సంజీవిని ఫిల్మ్స్ బ్యానర్పై జి రామం మరియు చంద్రశేఖర్లు ఈ సినిమాను నిర్మించారు. రాజశ్రీ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1971వ సంవత్సరం మార్చి నెల 5వ తేదీన విడుదలై ఫ్లాప్గా నిలిచింది. 3. బంగారు కుటుంబం. కేశినేని మూవీస్ బ్యానర్పై కె దశరథ రామనాయుడు, కె ప్రభాకరనాయుడు ఈ సినిమాను నిర్మించారు. రాజశ్రీ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1971వ సంవత్సరం ఆగస్టు 13వ తేదీ విడుదలై ఫ్లాప్గా నిలిచింది.
4. మోసగాళ్లకు మోసగాడు శ్రీ పద్మాలయ మూవీస్ బ్యానర్పై జి ఆదిశేషగిరిరావు ఈ సినిమాను నిర్మించారు. విజయ నిర్మల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1971వ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. 5. James Bond 777 Mayur movies బ్యానర్పై దిక్కులాల్ అగర్వాల్, జీసీ గుప్తా, you Nagendra Naidu ఈ సినిమాను నిర్మించారు. విజయ లలిత హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1971వ సంవత్సరం డిసెంబర్ 3వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది. 6. హంతకులు దేవాంతకులు ఎస్ఆర్ కంబైన్స్ బ్యానర్పై ఎన్వి సుబ్బరాజు, ఎంకే రాధ ఈ సినిమాను నిర్మించారు. జ్యోతిలక్ష్మి హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1972వ సంవత్సరం జూన్ 2వ తేదీ విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. 7. కత్తుల రత్తయ్య శ్రీ ఉమా ప్రొడక్షన్స్ బ్యానర్పై ఎన్ఎన్ భట్ ఈ సినిమాను నిర్మించారు. విన్నిరాడే నిర్మలా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1972వ సంవత్సరం అక్టోబర్ 26వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది. 8. మంచివాళ్లకు మంచివాడు శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై ఎస్ భావనారాయణ ఈ సినిమాను నిర్మించారు. విజయ నిర్మల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1973వ సంవత్సరం జనవరి 13వ తేదీ విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. 9. భలే దొంగలు త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై వి బాబ్జీ, శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు. మంజుల హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1976వ సంవత్సరం అక్టోబర్ 29వ తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. 10. ఈనాటి బంధం ఏనాటిదో అమృతా ఫిల్మ్స్ బ్యానర్పై అలపర్తి సూర్యనారాయణ, మన్నవ వెంకట్రావు ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1977వ సంవత్సరం జూన్ 2వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది.
11. దొంగలకు దొంగ త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై పి బాబ్జీ, జి శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1977వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీ విడుదలై సూపర్ హిటుగా నిలిచింది. 12. అన్నదమ్ముల సవాల్ శ్రీ సారథి స్టూడియోస్ బ్యానర్పై జీడి ప్రసాదరావు, పి శశిభూషణ్ ఈ సినిమాను నిర్మించారు. జయచిత్ర హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1978వ సంవత్సరం మార్చి 2వ తేదీ విడుదలై బ్లాక్బస్టర్ హిటుగా నిలిచింది. 13. ఏజెంట్ గోపి శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానర్పై శ్రీకాంత్ నహతా ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1978వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ విడుదలై సూపర్ హిట్టుగా నిలిచింది. 14. దొంగల వేట త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై వి బాబ్జీ, జి శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు.
జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1978వ సంవత్సరం జూలై 14వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది. 15. ఇద్దరూ అసాధ్యులే. శ్రీ సారథి స్టూడియోస్ బ్యానర్పై జీడి ప్రసాదరావు, పి శశిభూషణ్ ఈ సినిమాను నిర్మించారు. గీతా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1979వ సంవత్సరం జనవరి 26వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 16. దొంగలకు సవాల్. త్రిమూర్తి కంబైన్స్ బ్యానర్పై పి బాబ్జీ, you Suryanarayana Babu ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1979వ సంవత్సరం మే 18వ తేదీ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. 17. ఎవడబ్బా సొమ్ము. సురేంద్ర ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై అలపర్తి సురేంద్రనాథ్, వాసిరెడ్డి నాగేశ్వరరావు ఈ సినిమాను నిర్మించారు. శ్రీప్రియ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1979వ సంవత్సరం జూలై 12వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 18. కెప్టెన్ కృష్ణ. శక్తి సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై డి రాజశేఖర్ రెడ్డి ఈ సినిమాను నిర్మించారు. శ్రీప్రియ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1979వ సంవత్సరం డిసెంబర్ 17వ తేదీ విడుదలై ఫ్లాప్గా నిలిచింది. 19. దేవుడిచ్చిన కొడుకు. త్రిమూర్తి ప్రొడక్షన్స్ బ్యానర్పై పి బాబ్జీ, జి శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు. శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1980వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 20. మామ అల్లుళ్ల సవాల్. శ్రీ లక్ష్మీనారాయణ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై కుదరవల్లి సీతారామస్వామి ఈ సినిమాను నిర్మించారు. శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1980వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ విడుదలై సూపర్ హిట్టుగా నిలిచింది. 21. రహస్య గూఢచారి. శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానర్పై శ్రీకాంత్ నహతా ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1981వ సంవత్సరం మార్చి 27వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది. 22. మాయదారి అల్లుడు. జీవీకే ప్రొడక్షన్స్ బ్యానర్పై నవభారత్ బాబూరావు ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1981వ సంవత్సరం నవంబర్ 12వ తేదీ విడుదలై హిట్ సినిమాగా నిలిచింది. 23. బంగారు కొడుకు. శ్రీ ఉమా ప్రొడక్షన్స్ బ్యానర్పై ఎన్ఎన్ భట్ ఈ చిత్రాన్ని నిర్మించారు. శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1982వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 24. షంషేర్ శంకర్. మక్కల్ తిలగం మూవీస్ బ్యానర్పై వి పద్మనాభన్ ఈ చిత్రాన్ని నిర్మించారు. శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1982వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 25. సిరిపురం మొనగాడు. శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానర్పై శ్రీకాంత్ నహతా ఈ సినిమాను నిర్మించారు.
జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1983వ సంవత్సరం జూన్ 1వ తేదీ విడుదలై యావరేజ్ హిట్గా నిలిచింది. 26. నాయకులకు సవాల్ మక్కల్ తిలగం మూవీస్ బ్యానర్పై వి పద్మనాభన్ ఈ సినిమాను నిర్మించారు. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1984వ తేదీ విడుదలై యావరేజ్ హిట్టుగా నిలిచింది. 27. దొంగలు బాబోయ్ దొంగలు త్రిమూర్తి అండ్ శశిరేఖ ఫిల్మ్స్ బ్యానర్పై పి బాబ్జీ, జి శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు. అంబిక, రాధా హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం 1984వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ విడుదలై సూపర్ హిట్టుగా నిలిచింది. 28. ముద్దాయి శ్రీ బాలాజీ ఆర్ట్ మూవీస్ బ్యానర్పై వడ్డే బాలాజీరావు ఈ సినిమాను నిర్మించారు. విజయశాంతి, రాధా హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం 1987వ సంవత్సరం జూలై 3వ తేదీ విడుదలై బ్లాక్బస్టర్ హిట్టుగా నిలిచింది. 29. దొరకని దొంగ త్రిమూర్తి అండ్ శశిరేఖ మూవీస్ బ్యానర్పై పి బాబ్జీ, జి శ్యామశివరావు ఈ సినిమాను నిర్మించారు. రజనీ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1988వ సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ విడుదలై ఫ్లాప్గా నిలిచింది. 30. పార్థుడు శ్రీ బాలాజీ ఆర్ట్ కంబైన్స్ బ్యానర్పై వడ్డే బాలాజీరావు ఈ సినిమాను నిర్మించారు. రాధా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1989వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీ విడుదలై ఫ్లాప్గా నిలిచింది. 31. ఇన్స్పెక్టర్ రుద్ర KSR దాస్ ప్రొడక్షన్స్ బ్యానర్పై KSR దాస్ ఈ సినిమాను నిర్మించారు. యమున హీరోయిన్గా నటించిన ఈ చిత్రం 1990వ సంవత్సరం జనవరి 12వ తేదీ విడుదలై ఫ్లాప్గా నిలిచింది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.